ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా టెట్కి సంబంధించి లేటెస్ట్గా మరో అప్డేట్ రావడం జరిగిందనమాట. సో సీఎం సారు మాకు అవకాశం ఇవ్వండి అంటూ లేటెస్ట్గా ఇక్కడ హెడ్లైన్ చూసుకోవచ్చు. టెట్ నిర్వహించి డిఎస్సి పరీక్ష పెట్టండి, పోస్టుల వారీగా పోస్టులు భారీగా ఉండడంతో టెట్ పెట్టాలంటున్న అభ్యర్థులు, టెట్లో అర్హత సాధించని వారు ఇంకా లక్షన్నర పైనే ఉన్నారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మొత్తంగా మనకు టెట్ ఎగ్జామ్ నిర్వహించిన తర్వాతే డిఎస్సి పరీక్ష పెట్టండి అంటూ పోస్టులు భారీగా పెరగడంతో సో టెట్ పెట్టాలంటున్న అభ్యర్థులు అంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్ మనకు సీఎం సారు డిఎస్సి రాయడానికి తమకు కూడా అవకాశం ఇవ్వాలని ఇప్పటి వరకు టెట్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష అర్హత సాధించిన అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈసారి అందరితో పాటు తమకు అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నారంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం సంబంధించి మనకు పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ఇటీవల డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసి సో అందుకు దరఖాస్తు ప్రక్రియను ఈ నెల ఈ నెల నాలుగవ తేదీ నుంచి ప్రారంభించింది. డిఎస్సికి దరఖాస్తు చేసుకోవాలంటే బీఎడ్, డిఎడ్తో పాటు టెట్లోనూ ఆయా అభ్యర్థులు అర్హత సాధించవలసి ఉంటుంది. అయితే ఇప్పటి వరకు రెండు పేపర్లు కలిపి టెట్లో అర్హత పొందని వారు దాదాపు లక్ష యాభై వేల మంది వరకు ఉంటారు. అర్హత పొందిన వారు మాత్రం మూడు లక్షల మంది వరకు ఉన్నారు. అయితే గత ప్రభుత్వం గత ఏడాది సెప్టెంబర్లో టెట్ నిర్వహించి ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసి దరఖాస్తు ప్రక్రియను చేపట్టింది. దీనికి లక్ష డెబ్బై ఏడు వేల మంది అభ్యర్థులు అప్పట్లో దరఖాస్తు చేసుకున్నారు. అయితే పరీక్ష ఎన్నికల నేపథ్యంలో వాయిదా పడింది. ఆ తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్ ఏర్పడడంతో పాత డిఎస్సిని రద్దు చేసి అదనంగా పోస్టులు కలిపి మొత్తం పదకొండు వేల అరవై రెండు పోస్టులకు కొత్తగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే అప్పట్లో పోస్టులు తక్కువగా ఉండడంతో చాలామంది టెట్తో పాటు డిఎస్సికి కూడా దరఖాస్తు చేసుకోలేదంటూ చూసుకోవచ్చు. అయితే పదకొండు వేల అరవై రెండు పోస్టుల్లో ఎస్జిటి పోస్టులు ఆరు వేల ఐదు వందల ఎనిమిది పోస్టులు ఉండటం, రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, భాషా పండితులు ఏడు వందల ఇరవై ఏడు, పీఈటీలు నూట ఎనభై రెండు, ప్రత్యేక ఎడ్యుకేషన్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు రెండు వందల ఇరవై, స్పెషల్ ఎస్జిటి ఏడు వందల తొంభై ఆరు పోస్టులు భారీగా ఉండటంతో అభ్యర్థులు మళ్ళీ ఆశలు చిగురించాయంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా మళ్ళీ ఈ స్థాయిలో ఉపాధ్యాయ పోస్టులు పోస్టులు భవిష్యత్తులో భర్తీ చేస్తారో లేదోనని తమకు కూడా అవకాశం కల్పించాలని అభ్యర్థులు అయితే కోరుతున్నారంటూ కూడా చూసుకోవచ్చు. టెట్ పరీక్ష నిర్వహించిన తర్వాత డిఎస్సి నిర్వహించాలని ప్రభుత్వాన్ని పలువురు అభ్యర్థులు విజ్ఞప్తి చేస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు గత ఏడాదిలో కేవలం నలభై ఐదు రోజుల్లో టెట్ పరీక్ష నిర్వహించారు. టీచర్లకు పదోన్నతులు ఇవ్వాలంటే ఎలాగో టెట్ పరీక్ష నిర్వహించాల్సిందే అంటూ ఈ కార్యక్రమంలో మనకు ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ జారీ చేయడం ద్వారా అటు టెట్ అభ్యర్థులు టీచర్లకు ఉపయోగకరంగా ఉంటుందని అభ్యర్థులు అంటున్నారంటూ చూసుకోవచ్చు.
మొత్తంగా మనకు సో కంప్లీట్గా ఈ క్రమంలోనే మరోసారి టెట్ నోటిఫికేషన్ జారీ చేయకుండానే డిఎస్సి పరీక్షను చేపడుతుందని డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రావు పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. మొత్తానికి టెట్ సో మరోసారి టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసి దాని తర్వాతనే డిఎస్సి ఎగ్జామ్స్ పెట్టాలంటూ కూడా అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ప్రభుత్వాన్ని కోరుతున్నారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మరి చూడాలి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది. మరి డిఎస్సి కంటే ముందు టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తుందా లేదా టెట్ కమ్ టీఆర్టీ సో కంప్లీట్గా నిర్వహిస్తుందా అనే దాని గురించి సో మీ యొక్క అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మీరు టెట్ ఎగ్జామ్స్ వేయాలనుకుంటున్నారా లేదా అనే దాని గురించి కూడా సో కంప్లీట్ నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఒకసారి టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసి దాని తర్వాత డిఎస్సి పెట్టంటూ కూడా అభ్యర్థులు సో విజ్ఞప్తి చేస్తున్నారు కాబట్టి సో దానికి సంబంధించి కూడా ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకొని టెట్ కండక్ట్ చేసి దాని తర్వాత డిఎస్సి పెడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మరి మీ యొక్క అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనమాట టెట్కి సంబంధించి. సో ఆల్రెడీ మనకు డిఎస్సికి సంబంధించి అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది. సో ఇంకా ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోకపోతే అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఎలాంటి సందేహాలను కామెంట్ చేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.